నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ, janasena అధికార ప్రతినిధి వీర మహిళ అయిన ఆ, అరుణ, రాయపాటి అరుణ మీద సొంత పార్టీ వాళ్ళే దాడి చేశారని చెప్పి తెలిసింది. ఎందుకు అయ్యి ఉంటుంది సార్?
యా, ఇది మొన్న జరిగింది, మొన్న నైట్ జరిగింది. ఆమె చాలా టీవీ ఛానల్కి ఇంటర్వ్యూస్ ఇచ్చారు. హాస్పిటల్లో బెడ్ మీద పడుకొని కూడా టీవీ ఛానల్తో మాట్లాడారు. తర్వాత ఇంటికి వచ్చినాక కూడా మాట్లాడారు. ఆ తర్వాత పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారని చెప్తున్నారు. సో ఆమె చాలా డీటెయిల్గా చెప్పారు. మామూలుగా ఆమె ఎందు ఎక్కడికి వెళ్ళిందంటే నాగులుప్పడ ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లాలో దాసరివారిపాలెం, కనపర్తి ఆ ఏరియాల్లో ఆమె janasena జెండా ఆవిష్కరణ జరుగుతూ ఉంటే అక్కడ పిలిచారు. ఈమె అధికార ప్రతినిధి, జనసేనకు వీర మహిళగాను ఉంటుంది, ప్లస్ జనసేనకు అధికార ప్రతినిధిగా ఉంటుంది. సో అందువల్ల ఆమె వెళ్ళింది. మామూలుగా వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కూడా కొంతమంది కుర్రాళ్ళని వెంట పెట్టుకొని వెళ్తుంది సెక్యూరిటీ కోసం. అయితే ఆ రోజు ఎవరు లేకపోతే బైక్లో చరణ్ అనే ఒక అబ్బాయితో కలిసి వెళ్ళింది. తను కూడా జనసేనలో కార్యకర్త. తను బైక్లో తీసుకెళ్తా అంటే బైక్లో ఇద్దరు కలిసి వెళ్ళారు. వెళ్ళినాక అక్కడ రెండు మూడు గ్రామాల్లో పాల్గొన్న తర్వాత నైట్ అవుతుంది కదా, బండిలో కంటే కూడా కారు అయితే బెటర్ అని వేరే వాళ్ళ కారు ఇస్తానంటే కారు తీసుకొని కారులో ఆ అబ్బాయి చరణ్ కూర్చొని ఉన్నాడు. సో ఈ లోపల ఈ అమ్మాయి కారు ఎక్కడ ఎక్కింది వెళ్ళి, ఇది వచ్చి జరిగింది వచ్చి దాసరివారిపాలెం కనపర్తి దగ్గర. సో అప్పుడు కొంతమంది కుర్రాళ్ళు వచ్చి ఆ అబ్బాయి చరణ్ని కొడుతున్నారు. నువ్వేంట్రా ఇందాక మమ్మల్ని చూసుకోకుండా తొక్కుకుంటూ వెళ్తూ ఉండవు అనే అన్న విధంగా కొట్టారు. దాంతో ఏమికి అర్థం కాలేదు, అదేంటి ఏమన్నా ఉంటే నాకు చెప్పాలి కానీ కొట్టేయడం ఏంటి డైరెక్ట్గా, ఇవన్నీ జనం వచ్చినప్పుడు తొక్కిసలాట్లు మామూలు, నేను అనేకసార్లు నన్ను కూడా ఇలాగ తొక్కుతూ ఉంటారు, వాటిని ఇది చేస్తే ఎలాగా అని ఆమె సర్ది చెప్పింది. మళ్ళీ వాళ్ళు తిరుక్కొని వచ్చి మళ్ళీ కొట్టారని ఆ అబ్బాయిని. దాంతో ఈమె వెళ్ళి వాళ్ళని ఆపడానికి ట్రై చేస్తే ఈమెను కూడా కొట్టారు. గుండెల మీద కొట్టడం, డొక్కలో కుమ్మడం ఇవన్నీ చేశారు. అంటే లోపల గాయాలు బాగా అయినాయి సీరియస్గా అని ఆమె చెప్తుంది. ఆ హాస్పిటల్కి వీల్ చైర్ విజువల్స్ కూడా ఉన్నాయి. వీల్ చైర్లో కూడా ఆమె గుండెలను పట్టుకొని వెళ్తూ ఉంది. సో దాంతో ఆమె చెప్పింది ఏంటంటే, ఎవరు కొట్టారు, ఎందుకు కొట్టారంటే ఈ ప్రకాశం డిస్టిక్ అధ్యక్షుడు, janasena అధ్యక్షుడు రియాజ్ అనుచరులు వీళ్ళందరూ అనేది చెప్తున్నారు. రియాజ్కి ఈ అమ్మాయికి ఎప్పటి నుంచో పడట్లేదు అనేది కూడా చెప్తున్నారు. సో చలపతి రాంబాబు, ఆరిగ శివ షా అనేవాళ్ళు ఫస్ట్ వచ్చి కొట్టారు. దాని తర్వాత వాళ్ళకి చిట్టం ప్రసాద్, పల్లి రాజేశు, ముత్యాల కళ్యాణ్ ఇలాంటి వాళ్ళు యాడ్ అయ్యారు. మెల్లమెల్లగా గుంపు పెద్దదైంది. దాని తర్వాత అక్కడ ఒక పెద్ద ఆయన బాలిశెట్టి నాగేశ్వరరావు అని పెద్ద ఆయన, ఆయన ఎవరు కొట్టారు ఏంటి కనుక్కుందామని ఆయన ఈ కారులోనే ఉన్నాడు. ఆయన కూడా ఈయన వెళ్ళి మళ్ళీ అడిగారు, అప్పటికి లేడు ఆయన, తర్వాత వచ్చాడు. వెళ్ళి అడిగితే అడుగుతూ ఉన్నారు, మా మాకు తెలియదు మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారని ఎవరో చెప్తున్నారు. ఈ లోపల మళ్ళీ వీళ్ళు పెద్ద బ్యాచ్ వెనక నుంచి వచ్చి ఆయన కూడా కొట్టారు. కర్రలతో కొట్టేసరికి ఆయనకి బ్లడ్ అంతా వచ్చేసింది. ఆయన అక్కడ స్థానికులు సహాయం తీసుకొని ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ ఒంగోలులో జాయిన్ అయ్యారు. సో ఆ తర్వాత కూడా మళ్ళీ చరణ్ని కొట్టారు. సో ఇది జరిగింది అనేది ఆమె చెప్పింది. అంటే దీనికి ఆమె వాళ్ళ రాజకీయ ప్రతినిధులు హరిప్రసాద్ తర్వాత అజయ్ కుమార్లకి ఫోన్ చేసి చెప్పానని చెప్తుంది. వాళ్ళు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. అయితే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ దీని మీద ఖండించలేదు. ఆమె కొట్టడమే కాకుండా నన్ను కులం పెట్టి కూడా దూషించారనేది కూడా కంప్లైంట్ ఇచ్చింది. So maybe S C S T case కూడా వీళ్ళ మీద పెట్టచ్చు. వీళ్ళ మీద అయితే కేసు రిజిస్టర్ అంటే ఎఫ్ఐఆర్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు. అంటే ప్రాథమిక విచారణ జరిపి ఎఫ్ఐఆర్ చేస్తామని పోలీసులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే రియాజ్ చాలా పవన్ కళ్యాణ్కి చాలా దగ్గర మనిషిని వార్తలు వస్తున్నాయి. అంటే వ్యక్తిగత వ్యవహారాలు కూడా మంగళగిరిలో రియాజ్ చూసుకుంటుంటాడు. అందుకనే రియాజ్ ఈ అమ్మాయిని కొట్టడం వల్ల పవన్ కళ్యాణ్ రియాజ్కి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి ఇప్పటివరకు దీని అధికార ప్రతినిధులు జనసేన తరపున ఎవరు కూడా ఖండించలేదు. దాని మీద పవన్ కళ్యాణ్ మీద విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే మొన్న నైట్ జరిగితే రెండు రోజులు అవుతుంది, ఇప్పటివరకు ఖండించకపోవడం ఏంటి? మొన్ననే ఆయన మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు సంబంధించి పెద్ద పెద్ద ఉపన్యాసాలంతా ఇచ్చాడు. సో మరి వాళ్ళ సొంత పార్టీలో ఒక అధికార ప్రతినిధి, ఒక వీర మహిళగా ఉన్న Rayapati Aruna అమ్మాయి హైలీ లాయలిస్ట్, పైగా ఇంత జరిగినా కూడా అమ్మాయి మళ్ళీ ఒక సెల్ఫీ వీడియో పెట్టింది. నన్ను ఇలా కొట్టిన దానికి కొంతమంది దీన్ని వేరే రకంగా ప్రచారం చేస్తున్నారు, ఇది మా పార్టీ విషయం, నేను ప్రాణం ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్తోనే ఉంటాను అనేది కూడా ఆమె పెట్టింది మళ్ళీ కూడా. సో వా ఎవరైతే కొట్టారో వాళ్ళ మీద తప్ప ఆమె జనసేన మీద ఏమీ ఆరోపణలు చేయట్లేదు, జనసేన ఖండించట్లేదని కూడా ఆమె ఏమి అడగట్లేదు. సో అది బేసిక్గా జరిగింది. సో దీన్ని ఇంకా వైసీపీ నేచురల్గానే దీన్ని ఉపయోగించుకుంటుంది. సాక్షి కూడా పెద్ద ఎత్తున కవర్ చేసి రాసింది. చేస్తారు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రతిసారి జగన్ ప్రభుత్వాన్ని అమ్మాయిల విషయంలో అనేక సార్లు ప్రశ్నించున్నాడు. వాలంటీర్లు అమ్మాయిల డేటాని అమ్మేసి అమ్మాయిల్ని కొంతమంది సంఘ విద్రోహ శక్తులకి అమ్మడానికి వాలంటీర్లు ట్రై చేశారని, వాలంటీర్లు అమ్మాయిని ట్రాప్ చేస్తున్నారని ఇవన్నీ కూడా అతను మాట్లాడాడు. అంటే స్త్రీల ఉద్ధారకుల్లాగా పోజులు ఇస్తుంటాడు. మరి అలాంటప్పుడు వాళ్ళ పార్టీలోనే ఒక జిల్లా అధ్యక్షుడు, ఒక అధికార ప్రతినిధి అయిన మహిళను, మామూలుగా మహిళను కొట్టరు, ఏమన్నా ఉన్నా కూడా, రెండోది పబ్లిక్ అయితే అసలు కొట్టరు, అయినా కూడా కొట్టారంటే వాళ్ళు తీవ్రమైన ఈ అమ్మాయి మీద కోపం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ అమ్మాయికి రెండు విషయాలు ఈ అమ్మాయి పట్ల కోపం కారణం. ఒకటేమో రాయపాటి అరుణకి మంచి పేరు వచ్చింది, అంటే బాగా మాట్లాడుతుంది స్పష్టంగా విషయాల్ని అని, అంటే డిబేట్స్లో కానీ అన్నిట్లో కానీ ఆమె మాట్లాడేదానికి కొంత ఇది పెరిగింది, పబ్ పబ్లిసిటీ బాగా వచ్చింది. సో అది ఒక కారణం అయి ఉండొచ్చు. రెండవది, గతంలో ఒక డిబేట్లో పాల్గొంటూ చిరంజీవి మీద ఒక కామెంట్ చేసింది. అదేంటంటే మొత్తం ఆ కాంటెక్స్ట్లో అదేమీ తప్పుగా లేదు, కానీ విడిగా అది చూస్తే <clears throat> janasena చిరంజీవి అభిమానులు హర్ట్ అయ్యే విధంగా ఉంది. అదేంటంటే చిరంజీవి పార్టీ ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం వల్ల పవన్ కళ్యాణ్ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, అది కానీ చేయకపోయింటే బాగుండేది అన్నట్టుగా ఆమె మాట్లాడింది. అది అవతల వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏదో కామెంట్ చేస్తే దానికి సమాధానంగా ఏమి చెప్పింది. కానీ అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ ఆ వీడియో తీసి దాన్ని వైరల్ చేసి అప్పుడు చిరంజీవి అభిమానులు విపరీతంగా ఈ అమ్మాయి మీద ట్రోల్ చేసినప్పుడు ఈ అమ్మాయి అప్పుడు కూడా గట్టిగానే నిలబడింది. నేను చిరంజీవి వచ్చి అడిగినా కూడా క్షమాపణ అయితే చెప్పను, ఎందుకంటే నేను తప్పు చెప్పలేదు, ఆయన ఏ కారణం వల్ల విలీనం చేశాడు ఏంటి అనేది నేను చెప్పలేదు, విలీనం చేయడం వల్ల వచ్చిన ఇబ్బందుల గురించి చెప్పాను, అందులో నేను తప్పు చేసినట్టు కాదు అనేది అన్ అన్నది అమ్మాయి. సో ఆ రకంగా ఇప్పుడు జనసేనలో చిరంజీవి అభిమానులు కూడా ఉంటారు కదా, సో ఆ యాంగిల్లో కూడా ఈ అమ్మాయి పట్ల కొంత వ్యతిరేకత ఉంది. అంటే ఈ అమ్మాయితో జనసేనకి లాయల్గా ఉండట్లేదు ఈ అమ్మాయి, జనసేనలో ఉండే పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ మీదనే వాళ్ళ అన్న మీదనే విమర్శలు చేస్తుంది అన్న ఒక ఇది కూడా ఈ అమ్మాయి పట్ల ఉంది. అంటే మామూలుగానే ఇప్పుడు కింది స్థాయి నుంచి వచ్చే మగవాళ్ళకే అనేక ఇబ్బందులు ఉంటాయి, ఇంకా కింది స్థాయి స్త్రీలకైతే ఏ పార్టీలైనా ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి కొంత ప్రామినెన్స్ పెరిగితే మిగతా వాళ్ళు తట్టుకోలేరు. పార్టీ అధినాయకత్వం ఏమో కింది స్థాయి వాళ్ళని కూడా కొంత పైకి తీసుకురావాలి, వాళ్ళ ద్వారా మనం ఒక సింబల్ సింబాలిక్ జెస్చర్ని జనంలోకి పంపించవచ్చు, అంటే ఈ కులంలో నుంచి మేము ఈ నాయకులను తయారు చేశాము అనేది వాళ్ళు ఆలోచిస్తారు. కానీ వాళ్ళు కూడా రియల్ పవర్ని ఈ అమ్మాయికి ఇవ్వాలనేది వాళ్ళకు ఉండదు, ఒక సింబాలిక్గానే పెట్టుకుందామని చూస్తారు. కానీ వీళ్ళు అది సింబాలిక్గా ఉండలేరు కదా, బొమ్మలాగా ఉండలేరు కదా. సో వీళ్ళు అసర్షన్ అనేది పెరుగుతుంది ఎప్పుడైనా. ఈ అసర్షన్ని తట్టుకోలేరు అప్పర్ కాస్ట్ వాళ్ళు. మొన్న నిన్న కూడా మనకి వీడియో అండ్ ఫోటో వైరల్ అయింది ఇక్కడ కూడా యాదాద్రిలో భట్టి విక్రమార్క కింది చిన్న స్టూల్ మీద కూర్చోవడం, వీళ్ళంతా రెడ్లు పెద్ద స్టూల్ మీద కూర్చోవడం, దాని మీద ఇదైంది. దాని మీద కూడా ఇప్పటి వరకు కానీ రేవంత్ రెడ్డి వైపు నుంచి కానీ ఇటు భట్టి విక్రమార్క వైపు నుంచి కానీ ఏమీ ఎక్స్ప్లెనేషన్ లేదంటేనే అక్కడ ఏదో సమ్ ప్రాబ్లం అయితే ఉంది. సో అందరూ ఆయన్ని కూడా తిడుతున్నారు, నువ్వెందుకు అసర్టివ్గా లేదు, నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి, వాళ్ళు మంత్రులేమో కూర్చున్నారు పైన, ఉప ముఖ్యమంత్రి నువ్వెందుకు కూర్చున్నావు, అట్లాంటి వాడు నిలబడు లేచి, సో ఒక మర్యాద ఉండేది కదా. సో కాంట్రాస్ట్ క్లియర్గా తెలిసిపోతుంది. ఇది వాస్తవం కూడా. ఎందుకంటే దళితులకు లేకపోతే కింది స్థాయి వర్గాలకు కులాలకు రాజకీయ అధికారం అంటే అర్థం సింబాలిక్కే అది. ఎందుకంటే రాజ్యాంగంలో ఉంది కాబట్టి సింబాలిక్గా ఆయా వర్గాల ఓట్ల కోసమే రాజకీయ పార్టీలు ఇవన్నీ చేస్తుంటాయి. రియల్ పవర్ అసెర్షన్ వీళ్ళల్లో స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు ఘర్షణలో ఉంటుంది. ఇదొక ఫేజ్ నాకు తెలిసి. ఇది ఇంకా ఎన్నేళ్ళు ఉంటుంది అనేది మనకు తెలియదు, కానీ ఈ ఫేజ్ని దాటగలిగిన కొంతమంది మాత్రమే ముందుకెళ్ళగలరు.
Okay sir, thank you.